అయితే మీరు అక్కడి నుంచి పారిపోయి వచ్చారు, ఇన్ని బాధలు పడ్డారు. అక్కడ పోలీస్ స్టేషన్కి దాదాపు ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు?
10 to 15 times.
కడపలో వేంపల్లి పోలీస్ స్టేషన్కి. ఏంటి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి మీకు అసలు?
వాళ్ళు అందరూ రూలింగ్ చేసే జగన్ మనుషులు, ఒక ఎంపీ, ఒక జెడ్పీటీసీ, ఎంపీటీసీ అందరు వాళ్ళే ఉన్నారు.
అంటే అవినాష్ రెడ్డి ఏంటి ఆయన పాత్ర ఏమిటి?
బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అదే కదా
అవినాష్ రెడ్డి వీళ్ళందరికీ కూడా సపోర్ట్.
ఇప్పుడు. కామన్ పీపుల్ పోయి ఒక ఎస్ఐకి నేను చెప్పినట్టు నువ్వు మాట్లాడు అని అన్నప్పుడు మాట్లాడనీకి ఏమన్నా ఉంటుందా? మీద ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చెప్పాలి కదా. ఆ మూమెంట్లో కాల్ వీళ్ళే చేయాలి. ఈయన చేసిన తర్వాత, ఎందుకంటే ఫస్ట్ డేనే వాళ్ళు ఒప్పుకోరు. నేను ఫస్ట్ పోయినప్పుడే వెహికల్స్ అడిగినప్పుడే ఒప్పుకోరు, మేము ఎంపీ అవినాష్ మనుషులం, మా వెనక జగన్ ఉండు, ఏదన్నా అయితే చూసుకుంటాడు, ఏదన్నా చేస్తాం మా ఇష్టం.
మరి ఆ పోలీసులు ఏమనలేదు అక్కడ?
వాళ్ళు ఏమనలేరు. వాళ్ళని చూసి భయపడుతుర్రా లేకపోతే వాళ్ళు ఇచ్చే పైసలకి ఏమన్నా ఆశపడ్డారో మాకు తెలియదు ఆ మూమెంట్లో.
వాళ్ళ పేర్లు ఏమైనా గుర్తున్నాయా పోలీసులు? ఎవరు మీతోటి అంటే ర్యాష్గా బిహేవ్ చేసింది ఎవరు పోలీసులు?
ఎస్ఎస్సిఐ ఒకరి పేరు తిరుపల నాయక్ అని
పేర్లు? ఆయన ఎస్ఐయా సిఐయా?
ఎస్ఐ ఆయన, సిఎస్ఆర్ ఏమో వెంకటరమణ అని ఏమో పేరుంది, ఆయన ఉండే అప్పుడు.
వాళ్ళిద్దరూ కూడా వీళ్ళని పక్కన పెట్టుకుని
వాళ్ళు ఎట్లా చేసారంటే ఫస్ట్ నన్ను నమ్మించారు, వెహికల్స్ ఇస్తాం అది ఇస్తామని. తీరా వాళ్ళ ఆ రూమ్లో ఎంతసేపు 1.5 అవర్ వాళ్ళ మధ్యలో డిస్కషన్ నడిచిన తర్వాత డిసైడ్ అయ్యారు. వాళ్ళు ఏం మాట్లాడుకురో మాకు తెలియదు లోపల, మేము వినలేం కాబట్టి ఇది మాట్లాడారని నేను పర్టికులర్గా నేను చెప్పలేను.
మిమ్మల్ని బయట కూర్చోబెట్టి వీళ్ళు మాట
బయట కూర్చోబెట్టి వీళ్ళు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నాకు అప్పటిదాకా ఆ మనిషి నాకు కార్లు ఇచ్చేసి పంపిస్తా అన్న మనిషి లోపలికి పిలిచి వాళ్ళు చెప్పినట్టు ఇను అని ఒక సింపుల్ ఆన్సర్ ఇచ్చేసి, ఆయన జెడ్పీటీసీ మెంబరు విఐపిని కూడా ట్రీట్ చేయరు. తను వచ్చి ఆయన ఎస్ఐ సిఐ నిలబడి ఉన్నారు, జెడ్పీటీసీ మెంబర్ ఇట్లా కూర్చున్న దాకా వాళ్ళు కూర్చోలేరు, అంత రెస్పెక్ట్ ఇచ్చారు ఆయనకి. ఎందుకు?
అంటే వాళ్ళు చెప్పినట్టు విను అని చెప్పింది ఎవరు?
సిఐ.
సిఐ. ఏది ఆ జెడ్పీటీసీ ఆ ఎంపీటీసీలు వాళ్ళు చెప్పినట్టు వినమని చెప్పి, మీ కార్లు మీకు ఇప్పిస్తా అని చెప్పిన వాళ్ళు ఆఖరికి ఆ మాట చెప్పారు.
ఆ మాట చెప్పేటక్కల్లా మొత్తం ఇప్పుడు నాకు నమ్మకం పోయింది. ఇప్పుడు బాధ వచ్చినప్పుడు అమ్మా నాన్నల దగ్గరికే పోతాం, బయట బాధ వచ్చింది అనుకో కొట్టిరు తిట్టిరు ఏదన్నా అయితే స్టేషన్కే పోయి చెప్పుకుంటాం. ఎందుకు? నమ్మకం ఆడనే రక్షణ ఉంటుంది కాబట్టి ఏదైనా అయినా అని చూసుకుంటారు అన్న నమ్మకం. ఆడపోయిన తర్వాత కూడా మీరు అదే మాట్లాడితే ప్రతిసారి అంతే. ఆ 2021 నుంచి ఈరోజు అంటే నిన్న ఈ రోజు వరకు కూడా ఎప్పుడు మీరు ఎప్పుడు పోయినా సరే వాళ్ళు అదే పని చేస్తారు. కొత్త వాళ్ళు వచ్చినా పాత వాళ్ళు వచ్చినా వాళ్ళని భయపెట్టిస్తుర్రా లేకుంటే డబ్బులు ఇచ్చి కొంటుర్రా నాకు తెలియదు. అప్పటిదాకా ఇస్తా అన్నోళ్ళు ఆ తర్వాత మాట చేంజ్ అయిపోతుంది.